తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షులు కుంజపూరి రాఘాచారి అన్నగారు మరియు ప్రధాన కార్యదర్శి చేవూరు వెంకటస్వామి అన్నగారు ఆదేశాల మేరకు మేము ఈరోజు సమగ్ర సర్వే పత్రాల ఆవిష్కరణ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర స్వర్ణకార సంఘం తరపున గవర్నమెంట్ ద్వారా మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు కానీ, ప్రత్యేక కార్పొరేషన్ల కోసం కానీ అన్న వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇతర కులాలకు ఏదైతే ఇస్తున్నారో అలాగే మనకు కూడా మన వృత్తి పరంగా మనం చాలామంది మన స్వర్ణకారులు దెబ్బతింటున్నారు కాబట్టి మనకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా రిజర్వేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి కూడా కొన్ని పింఛన్స్, అదేవిధంగా ఇంకొంత కుటుంబాలకు లబ్ధి చేకూరేలా మనకు గవర్నమెంట్ ద్వారా లబ్ధి చేకూరినట్లయితే మన కుటుంబాలు ఎంతో అంత బాగుపడతాయి. ఈ కార్పొరేట్ వ్యవస్థ వల్ల, పెట్టుబడి వ్యవస్థ వల్ల కూడా రేటు పెరగడం వల్ల కూడా మన స్వర్ణకారులు చాలా దెబ్బతింటున్నారు. కాబట్టి దీనికోసం ఇందులో భాగంగానే మన స్వర్ణకారుల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గారు కూడా గవర్నమెంట్ ద్వారా వీళ్ళు ఎంతో కొంత మన స్వర్ణకారులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు పోరాటం చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి సూచన ఏంటంటే, మీ యొక్క స్వర్ణకారులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంతమంది మీ రేషియో ఉంది అని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగిందంట. అందులో భాగంగానే మన రాష్ట్ర స్వర్ణకార సంఘం నాయకులు ఒక హైదరాబాద్లో మీటింగ్ ఏర్పాటు చేస్తే మేము కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి మన వరంగల్ స్వర్ణకార సంఘం, గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క సర్వే పత్రం ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఈ సర్వేలో అందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులు, వారి యొక్క కుటుంబ ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సర్వేలో భాగస్వాములు కావాలి. మేము ఇచ్చినటువంటి పత్రంలో అందరూ వాళ్ళ బయోడేటా మనకు నింపినట్టయితే ఈ యొక్క మన వరంగల్లో ఉన్నటువంటి స్వర్ణకారుల బయోడేటా మొత్తం మనకు వస్తుంది. ఈ యొక్క బయోడేటాను మనము మన రాష్ట్ర సంఘానికి కనుక ఇచ్చినట్టయితే వాళ్ళు అన్ని జిల్లాల్లో కలిపేసి మన రాష్ట్ర గవర్నమెంట్కు వాళ్ళు పంపిస్తారు. పంపించిన క్రమంలో మన డిమాండ్స్ కొంత కొంత మనకు నెరవేరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి అందులో భాగంగా మనం అందరం ప్రతి జిల్లా నుండి కానీ, పట్టణం నుండి కానీ ప్రతి ఒక్కరం మనం దీనిలో యుద్ధ ప్రాతిపదికన ఖచ్చితంగా మనం మన బయోడేటా ఇచ్చినట్టయితే వాళ్ళు దీని ప్రయత్నాలు కొనసాగిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన వరంగల్ స్వర్ణకార సంఘం సీనియర్ నాయకులు, పెద్దలు మరియు నా తోటి స్వర్ణకారులు అందరూ కూడా ఖచ్చితంగా ఇందులో భాగస్వాములు కావాలి, అందరూ సహకరించాలి. అలాగే సహకరించినట్టయితేనే మన స్వర్ణకారులు ఉన్నటువంటి బయోడేటా మొత్తం వస్తుంది. ఎవరికి తెలిసిన వాళ్ళు అందరూ కూడా కోఆపరేట్ చేసుకొని, కోఆర్డినేట్ చేసుకొని అందరూ దీన్ని ప్రోత్సహించాలి. ప్రోత్సహించి ముందుండి మన ఒక సర్వేను మనము దీన్ని తయారు చేసినట్టయితే మనం వరంగల్లో కూడా ఎంతమంది స్వర్ణకారులు మనం అనేది కూడా మనకు ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఖచ్చితంగా అందరూ మన భాగస్వాములమై దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క సర్వేను చేకూరుతుంది, మన స్వర్ణకారులకు లబ్ధి చేకూరుతుంది అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.